మాయమ్మ వ్రాసి ఇచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను. మీకోసమే కోరినా నే కోరినా బంగారు కొండనేని తెచ్చి ఎట్టి శక్తికి సొడ్డు పెట్టినాను.
నిజమే లలిత, నిజమే
కొత్త సరస్సులు చెలరేగి చిత్తకార్తి కుక్కలందలే ఇల్లు చుట్టూ గుమ్మరిల్లుట కాంచి మాయమ్మ నన్నెంత కసురుచున్నా మీ విషయమై, మాయమ్మ నన్నెంత కసురుచున్నా మీకే
లలిత,
లోబడి ఉన్నాను, లోబడి ఉన్నాను నిజముగాను. ఆ
నిజమేనా?
మీకే లోబడి ఉన్నాను నిజముగాను,
నాకెలా పడి ఉన్నావు నిజముగాను,
మీకే లోబడి ఉన్నాను నిజముగాను,
నాకెలా పడి ఉన్నావు నిజముగాను,
మీకే లోబడి ఉన్నాను, లోబడి ఉన్నాను నిజముగాను.
నాకెలా పడి ఉన్నావు నిజముగాను,
మీకే లోబడి ఉన్నాను నిజముగాను,
నాకెలా పడి ఉన్నావు నిజముగాను.
మీకే లోబడి ఉన్నాను నిజముగాను. రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజసానయేలరా రాజశేఖరానిపై మోజు తీరలేదురా, రాజసానయేలరా. ఆ రాజశేఖరా మనసు నిలువనీదురా, మనసు మాసిపోదురా, మనసు నిలువనీదురా, మనసు మాసిపోదురా, మధురమైన భాషరా మదిని చేరరా, రాజశేఖరా నీపై మోజు తీరలేదురా, రాజసానయేలరా రాజశేఖరా. కానురా కనులనైన కానరా, కానిదాన కానురా, కనులనైన కానరా, వేగరాన దేవరా జాగు చేయవేలరా, వేగరాన దేవరా జాగు చేయవేలరా, వేగరారా వేగరారా.
శభాష్. అచ్చం నేను చెప్పినట్లుగా నేర్చుకున్నట్టున్నావు.
అబ్బా, మీ దగ్గరే గురు గురి ఇది శిష్యరికం చేశాను.
అవును, అయితే పడిన గొడవలు పడినట్లే ఉండవు.
అయినా అవును,
దైవమందరికీ ఈ పూట ఆతనే తారసిల్లి చేసినాడు.
తారసిల్లిన వారు
నేను ఇందాకనే చెప్పబోగా నా మాట పూర్తిగా నిచ్చినావు కాదు, ఏ ఒంటి కాదు మీద మీదకొస్తుంటివి.
నేనే.
మాట శాంతం వినకే మండిపడిని ఏమి చేయగలనని చెప్పాను కదా.
ఇప్పుడు చెప్పండి.
అంటే నువ్వు చెప్పమన్నప్పుడు చెప్పాలి, లేదంటే విసుక్కుంటే మానేయాలి.
చూడండి, ప్రేమున్న వాళ్ళ మీదే కోపం కూడా ఉంటుంది.
ఆహా, పిండేశావు.
ఆ చెప్పండి ఇప్పుడు,
నేను ఇందాకనే చెప్పబో పూర్తిగా నిచ్చినావు కాదు కదా.
చెప్పండి ఇప్పుడు.
ఆ తారశీలనాథను బిల్వమంగళుడు.
ఆ
ఓయ్, ఏంటి ఆ పేరు వినంగానే ఎక్కడికి వెళ్ళావు?
ఏంటి? ఏమీ లేదులేండి, చెప్పండి ఆయన గురించి.
బిల్వమంగళుడనా? ఏటి ఆవిడ కొత్తగా కర్మాగారములు, కార్యస్థానములు, మేడలు, మిద్దెలు కట్టుకుని కాపురం ఉంటున్న వాసుదేవమూర్తి గారి కుమారుడు.
ఆనాడు నేను చూచిన అందగాడు కావాలి. బిల్వమంగళమూర్తి అనగా ఎర్రగా పుష్టిగా ఆ పొడుగుగా నుందరే ఆయనేనా?
పుష్టిగానా? పుష్టిగా లేడు, ఎర్రగా ఉన్నాడు, ఎత్తుగా కూడా లేడే.
లేడా? ఎర్రగా ఉన్నాడా? ఆ
అయితే నువ్వు చూసింది ఆయన కాదు,
ఆయనే గాని ఈ మధ్యన ఏదో వచ్చి ఉంటదిలేండి.
పెరిగాడంటావా?
ఏమో, నేను చూసినప్పుడు అలాగే ఉన్నాడు.
పెరిగినా పెరిగాడు. ఆ వారు మంచి న్యాయవాది ఇంతకుముందు.
ఆహా, అయితే ఏమో మార్పులు జరిగి ఉంటాయిలేండి.
అయితే ఆయనేలే పెరుగుండొచ్చు.
అవును,
అయితే బిల్వమ బిల్వమంగళుడనా చెప్పినాను కదా, ఎక్కడ చూచావు?
ఎక్కడ చూచానా? అదేనండి, ఒకప్పుడు గోపాలస్వామి వారి కోవెలలో కళ్యాణ సమయం చూచితని.
అమ్మాయ బతికించా.
అదేనండి, మరి వారు చాలా భాగ్యవంతులైన వాడుక ఏ పాటి
చాలా ఏంటి గొప్ప భాగ్యవంతులు వారు.
ఏమాత్రం
ఏ వేలుకు కూడా ఉంగరం అనేది లేనటువంటి వేలు ఉండదు.
ఉంగరాలే, ఉంగరాలు ఒకటేనా?
చేతి మణికట్టు దగ్గర నుంచి మెరల మామూలుగా
ఆహా, ఏమాత్రం ఉండును?
నలభై కోట్ల వరకు ఉండనని నా నమ్మకం.
నలభై కోట్లకు పడిపోను. నలభై కోట్లకు నేను పడిపోనండి. ఇంకా ఏమైనా చెప్తారేమో దగ్గరకు వస్తాను.
నలభై కోట్ల వరకు ఉండునని ఏదో పై అంచనా నా నమ్మకం.
ఓహో, చెప్పండి
ప్రకృతి వినము. ఆ దినములలో అతడే నేను, నేనే అతడు.
ఎలాగండి?
ఎట్లాగంటావా? ఆడిన ఒక్క ఆట
ఆహా,
ఆడిన ఒక్కయాట ఆడిన ఒక్కయాట నడయాడగడంగిన ఒక్క బాట మాట్లాడినా మణి మాట్లాడినా ఒక్క మాట మాట్లాడినా ఒక్క మాట మిసరందో పరుండిన ఒక్క చోట మాతోడి వయస్కుని సగల దోచితిని మాతోడి వయస్కుని సగల దోచితిని అదేనా ఇరువురము ఒక్క రూపున ఆ ఆ ఆ ఆ ఆ
చెప్పండి.
అంత మంచివాడు విడిపోవటం ఎట్లా సంభవించినదో?
అతడు ఆంధ్రను చాలించాడు, న్యాయవాదిగా మంచి పేరు తెచ్చుకున్నారు.
మీరేం చేశారు?
నేను మరి అంత చదువు చదివిన తర్వాత మేమిద్దరం కలిసిన తర్వాత ఆయన సంస్కృత పాఠశాలలో ప్రవేశించినాడులే. కాకపోతే నేనే మన సానివాడలో ప్రవేశించాను.
ఏమి ఏ మీరు దానికోసం ఏం బాధపడ
అందువలన సంబంధం పూర్తిగా తప్పిపోయి ఒకరినొకరు మర్చిపోయే వరకు వచ్చినాం. ఆయనే నాకు జ్ఞప్తికి వచ్చి ఉండినా
జ్ఞప్తికి వచ్చిన ఎడల
వచ్చిన బదులు కొరకు వారిని వీరిని దేవిరించి కూర్చున్నా.
ఏం చేసేవారు?
అసలు ఎంత మంచివాడు, ఎంత ప్రీతితో మాట్లాడాడు చెప్పారు.
ఆహా, అవునవును చూశాను, ఇందాకే చూశాను.
అవును, ఇంటికి తీసుకెళ్ళి తనతో భోజనం చేసినంత వరకు విడిచినాడు కాదనుకో. సరే భోజనం చేసాము, అలాగా ఎదురెదురు కూర్చున్నాం. నువ్వు గుర్తొస్తానే ఉన్నావు, నీకేదో ఒకటి ఇద్దాము తీసుకొద్దాం అనుకున్నాను. కానీ వెంటనే బదులు మాట వెంటనే తలపెట్టడం భావ్యం కాదని మిత్రమా రేపు వచ్చేదని చక్కగా చెప్పేసి చక్కగా చెప్పి వచ్చేసా. ఖచ్చితంగా రే రేపు మాత్రం వెళ్తా. ఓయ్ ఏంటి ఆలోచిస్తావు? ఎప్పుడు పరధ్యానంలోనే ఉంటావు.
నేనేం ఆలోచిస్తానండి, నా మనసు నిండా మీరే ఉన్నారు, ఇంకెవరి కోసం ఆలోచిస్తాను?
అబ్బా ఎన్నిసార్లు ఆ మాట అంటున్నావు, నాకు జీర్ణం కావట్లా.
జీర్ణం చేసుకోండి మరి, ఈరోజు ఇదే కదా, ఈరోజు.
మరి నా మనసులో ఒక చిన్న కోరిక ఉంది, ఏమిటో చెప్పునా?
ఏమిటది
అదేనండి, ఆ ఏమిటంటే, కాస్త ఆగండి, సమయం తీసుకుంటున్నాను.
చెప్పండి. అవును,
విన్నవించుకోనా చిన్న కోరిక,
కోరిక కోరికే కదా, కానీ కానీ
విన్నవించుకోనా చిన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక, ఈనాడు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక.
అయ్యో
నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెని,
ఆహా అయ్యో
నల్లని నా కురులలో తెల్ల తెల్లని సిరిమల్లెనై పరిమళాలు విరిసి పరవశించుకోనా, విన్నవించుకోనా చిన్న కోరిక, ఈనాడు నా మదిలో ఉన్న కోరిక, విన్నవించుకోనా చిన్న కోరిక.
అవునా, కోరికేగా. సరే అట్లా కానీ ఏమిటా కోరిక?
వినండి మరి, మీ స్నేహితుడు బిలవ మంగళమూర్తి గారిని ఒక్కసారి మన ఇంటికి ఆహ్వానించరాదు?
అదెంత పని? ఏందమ్మా బుజ్జి, ఏంది ఏందమ్మా?
అదేనయ్యా, మీ స్నేహితుడు బిలవ మంగళమూర్తి గారిని.
అబ్బా అదంత అలివైన కార్యం కాదులేమ్మా, అది కుదరదంతే, నువ్వు వదిలేసి.
ఎందుచేతో ఎందుచేత
అయ్యో కుదరదని ఒకసారి చెప్తే వినవా?
విననుగాక వినను.
అతడు మహాపండితుడు, పరమ నైష్టికుడు, ప్రభునీతివంతుడు.
వ్యాసుని కంటేనా, విశ్వామిత్రుని కంటేనా, విప్రనారాయణుని కంటేనా?
దీనికి ఎట్లా చెప్తే అర్థమైంది? పరస్త్రీ పరాన్ముఖుడు.
ఆయనే. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఋష్యశృంగుడి కంటేనా? ఎందుల కంటే లెక్క గేద బేరములు ఇంతులు తారసిల్లు వరకే. మీ మగవారందరూ ఇంతులు తారసిల్లు వరకే. పురుషాగ్రణులెంత లేసి సామంతములాడినను బిగువు మాటలు పలికినను ఇంతులు తారసిల్లు వరకే.
కామిని మణికాంత దృగంచలాగ్ని కలికాలభమించుక పాటి సోకనే. ఎంతటి పండితున్నైనా ఎంతటి పండితున్నైనా ఎంతటి పండితున్నైనా ఇట్టే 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 కరుంగడే ఎన్న పోలికను.
హలో.
ఆ ఇంతులు తారసిల్లు వరకేలే.